శ్రీపాదరావు, శ్రీపాదరావు, sridharbabu గారి నాయకత్వం. sridharbabu గారి నాయకత్వం. sridharbabu గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అల్లుడు
రాకేష్ అన్న జరుగు అన్న, జరే రాకేష్ అన్న జరుగు.
జరగ రాకేష్ అన్న.
కవర్ చేస్తారు, ఏం తీస్తారు?
సైడ్ సైడ్ సైడ్
తీస్తున్నా తీస్తున్నా మంచిగా వస్తుంది.
తమ్ముడు జరుగు. ఏ జరుగు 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 జరుగు. ఏ చప్పట్లు.
ఏ వెనక జరగా, 90 వేసి వచ్చినట్టు రాకేష్ అన్న దోస్తుని కంట్రోల్ చేయరా.
ఓం ధర్మశ్మధర్మ వాయుధర్మ సూర్యోధర్మ మనమింద్రో బృహస్పతిర్ధర్మస్వే ధాన్యం బహుపుత్రలాభం.
రాకేష్ అన్న ఘోరం కవర్ చేస్తాడు.
గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ కోట రాజబాబు గారిని వేదిక, రావికంటి సతీష్ గారు ఏఎంసీ డైరెక్టర్ గారు కూడా, మరియు మండపు మధు గారు
చొరలు ఇటు.
ఎంఆర్ఓ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ ఎంపీడీఓ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి ఈ సన్మాన కార్యక్రమం కొంచెం త్వరగా ముగించుకుంటే మనం కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
బాబా ఇటు.
ఐలి ప్రసాద్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మంచిర్యాలలో ఉంటావు కదా.
సత్కరించిన వారు వేదిక కిందికి రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రాజెక్టులో భాగంగా ఇందిరమ్మ ఇళ్లను నిర్మాణానికి ఎంపిక చేసుకొని ఇటు విషయాన్ని ఉద్దేశించి గౌరవ ఎంపీడీఓ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఏ రాయబాబు, రాయబాబు జరుగు.
దయచేసి సన్మానించిన వారు వేదిక కిందికి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఎన్నో వేల కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపింది. ఈ ఇల్లు కేవలం గోడలు, పైకప్పులు కలిగి ఉండడం కాదు, ప్రతి కుటుంబానికి ఒక కొత్త ఆశ, కొత్త ఆరంభానికి ప్రతీకలు. ఇది మన గ్రామం అభివృద్ధి పథకం కింద నిర్మించబడిన ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమం జరుగుతుంది.
ఇంకోటి చెప్పు.
కండల వెంకటలక్ష్మి,
ఇయర్ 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 నడు, పేరు మాట్రా మాట్లాడు.
మానేటి రామయ్య,
ఓ చిన్న
ఎలవేని విజయ,
ఎల్లవేన విజయ.
పెరుమాన్ లైలక్క,
ఇస్తా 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 ఇస్తా. పెరుమాళ్ ఎర్రా కేవలు.
కస్తూరి లక్ష్మి, కస్తూరి నారాయణ.
మా మిత్రులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. మా రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం, మేము ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ఇందిరమ్మ ఇళ్ల గృహాలకు సంబంధించి ఇల్లు లేని నిరుపేద, అర్హత గల నిరుపేదకు, స్థలం ఉన్న వారికి ఇళ్ల నిర్మాణ కార్యక్రమం చేపడతామని చెప్పడం జరిగింది. ఎలక్షన్ కంటే ముందు ఎలక్షన్లో ప్రజలందరి దీవెనలతో గెలిచాం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం, ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున మొత్తం 119 నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో హౌసింగ్ మంత్రి గారు, అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా ఈరోజు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల నిర్మాణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం మొదటి దఫలో.
sridharbabu గారి నాయకత్వం.
ఈ సందర్భంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక పైలట్ గ్రామాన్ని ఎంపిక చేసుకొని దానిలో భాగంగానే manthani మండలంలో సోమన్పల్లి గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ బడుగు వర్గాలకు సంబంధించిన సోదరులు సోదరిమణులు, ప్రత్యేకంగా దళిత వర్గాలకు సంబంధించి, నేతకాని వర్గానికి సంబంధించి, మాదిగ, మాల, బలహీన వర్గాలకు సంబంధించిన మిత్రులు వారందరినీ కూడా గుర్తించి ఈరోజు ఇల్లు లేని నిరుపేదకి ఇవ్వాలనే ఆలోచనతో మేము ఈరోజు ఇక్కడ దాదాపు 228 ఇల్లులు ఇక్కడ నిర్మాణం చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు చాలా చాలా అందంగా కట్టుకున్నది సోదరిమణి మంజుల, భీముని మంజుల, గువ్వల మంజుల అనే మా సోదరిమణి. పాపం భర్త లేరు, ఇద్దరు చిన్నపిల్లలు, కానీ ఇల్లు కట్టుకోవాలని అండగా నిలబడ్డ ప్రభుత్వానికి వారు కృతజ్ఞతలు చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేద నిస్సహాయతగా ఉన్న ఆ సోదరుడికి, ఆ సోదరిమణికి ఈరోజు ప్రభుత్వం అండగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అనే ఒక ఆలోచన, ఒక నమ్మకం, ఒక విశ్వాసం కల్పించే కార్యక్రమం భాగంలో ఈమెనే మా సోదరిమణి. సో వీరు ఇల్లు కట్టుకొని సొంత ఇంట్లో ఉంటున్న మరి ఆలోచన చేస్తూ ఉంటే ఎవరికైనా సంతోషం కలుగుతుంది. ఇది మా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం. దాదాపు 10 సంవత్సరాలు ఇల్లు కావాలని ప్రతి ఆఫీస్ చుట్టూ తిరిగిన ఈ సోదరిమణి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నాకు ఇల్లు వచ్చిందని సంతోషంగా ఉంది. ఇలాంటి వారందరికీ కూడా మేము అండగా నిలబడే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను ఇళ్లకు సంబంధించి ఎవరైతే వారికి ఎంపిక చేసుకొని సాంకేతిక పరంగా అన్ని విధాలుగా అర్హత ఉన్న వారికి ఎంపిక చేసుకొని గ్రామానికి 2, 3, 4, 5, 10, 15 ఆ గ్రామ వారీగా ఇచ్చిన వారందరూ కూడా ఈరోజు సాంకేతిక పరంగా 400 నుంచి 599 స్క్వేర్ ఫీట్ వరకు కట్టడి వరకు చేయాల్సిన అంశం ఉంటుంది. అంతకంటే పైమించి చేస్తే ఈరోజు అంతా కంప్యూటరైజ్డ్.